హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక కొత్త వీడియో అయితే మేము ముందుకు రావడం అయితే జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో మనం 7వ తరగతి సాంఘిక శాస్త్రంలోని 10వ పాఠమైనటువంటి రవాణా వ్యవస్థ ప్రాధాన్యత అనే పాఠం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక ఎవరికైతే ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారో వారికైతే ఈ వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో మీరు కూడా వారికి హెల్ప్ చేసినట్లుగా ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ఛానల్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే నేను చాలా తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్ ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఈ సోషల్ కంటెంట్కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మనం ఈ ఛానల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఈరోజు మనం 7వ తరగతిలోని 10వ పాఠం గురించి తెలుసుకుందాం. సో ఇంకెవరైనా 6వ తరగతికి సంబంధించినటువంటి పాఠాలు చూడకపోతే మన ప్లేలిస్ట్లో అయితే పెట్టడం అయితే జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే రవాణా వ్యవస్థ దాని ప్రాధాన్యత అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనం నిత్య జీవితంలో ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ప్రయాణం చేయడానికి వివిధ రకాలైన వాహనాలను ఉపయోగిస్తాం. ప్రజలు రోడ్డు రవాణా, రైలు రవాణా, వాయు మార్గాలు, జల మార్గాలు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారో ఈ పాఠంలో చర్చిస్తాం. ఇవే కాకుండా ప్రజలు ప్రయాణ సాధనాలను ఒక ఉపాధి మార్గంగా ఏ విధంగా ఎంచుకుంటారో, మార్కెట్లో రవాణాను ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారో మనం ఈ పాఠంలో చర్చిస్తామని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఇతర రవాణా సాధనాలైన రైల్వేలు, వాయు మార్గాలు, జల మార్గాల గురించి కూడా మీరు పై తరగతుల్లో తెలుసుకుంటారు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పై తరగతుల్లో తెలుసుకుంటారని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే వివిధ రకాల రవాణా పద్ధతుల గురించి మీరు ఇదివరకే తెలుసుకొని ఉన్నారు కదా. ఇక్కడ ఇచ్చిన పదాలతో కింద ఉన్న పట్టికను పూరించండి. కొన్ని పదాలను ఒకటి కంటే ఎక్కువసార్లు వాడవలసి వస్తుంది. ఆ వరుసలో ఆ పదం వాడడానికి గల కారణాలను పేర్కొనండి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. యాత్రికులు, కారు, చేప, పశువులు, ధాన్యం, ఎడ్లబండి, పెట్రోలియం, శ్రామికులు, ఓడ, హెలికాప్టర్, ట్యాంకర్, లారీ, సైకిల్, పర్యాటకులు, ముడి ఇనుము, వస్తువుల రైలు, మామిడికాయలు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే రవాణా వ్యవస్థ అని, అదేవిధంగా ఉపయోగించే వాహనం అని, కొన్ని ఉత్పత్తులు ప్రజా సమూహాలు వాడుకునేవి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు ఇవన్నిటిని కూడా పూరించే ప్రయత్నం అయితే చేయండి పైన ఇచ్చిన వాటితోని. సో మనం ఒకసారి కిందికి చూసినట్లయితే ఇక్కడ చూడండి, తెలంగాణలో రవాణా వ్యవస్థ. సో మన రాష్ట్రంలోని రవాణా వ్యవస్థ ముఖ చిత్రాన్ని చూసినట్లయితే మనం ఈ క్రింది విషయాలను గమనించవచ్చు. రోడ్లు చూసినట్లయితే భారతదేశంలో రోడ్లను నిర్మించడం, నిర్వహించడం చాలా వరకు ప్రభుత్వ యాజమాన్యంలోనే జరుగుతాయి. సో మన దేశంలో వివిధ రకాల రోడ్లు ఉన్నాయి. వీటిలో జాతీయ రహదారులు, దేశంలోని వివిధ రాష్ట్రాల్లో నగరాలను కలుపుతూ నిర్మించినవి. ఉదాహరణకు జాతీయ రహదారి నెంబర్ 44 ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల గుండా పోతుంది. జిల్లాలను, చిన్న పట్టణాలను కలుపుతూ నిర్మించిన రోడ్లను తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తుంది. కంకరతో నిర్మించిన గ్రామీణ రోడ్ల బాధ్యతను గ్రామ పంచాయతీలు, పట్టణ రోడ్ల నిర్వహణ బాధ్యతను కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు తీసుకుంటాయి. వీటితో పాటు అంతర్జాతీయ సరిహద్దుల వెంట నిర్మించిన రోడ్లను సరిహద్దు రోడ్లు అంటారు. మారుమూల ప్రాంతాలలో నివసించే ప్రజలను ప్రముఖ పట్టణాలతో కలపడంలో రోడ్లు ముఖ్య పాత్రను పోషిస్తున్నాయి. సో ఇక్కడ చూసినట్లయితే రైలు మార్గం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. భారతదేశంలోని ప్రయాణికులలో 1/5 వంతు మంది రైళ్లలో ప్రయాణిస్తున్నారు. రైలు మార్గాలను ముఖ్యంగా బొగ్గు, ముడినుము, ఎరువులు, సిమెంటు, ఆహార ధాన్యాలు మొదలైన వస్తువులను రవాణా చేయడానికి ఉపయోగిస్తున్నారు. తెలంగాణలోని అన్ని జిల్లాలను కలుపుతూ అభివృద్ధి చెందిన రైలు మార్గాలు ఉన్నాయి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాయు మార్గాలు చూసినట్లయితే వాయు మార్గాలు తెలంగాణలోని హైదరాబాద్, శంషాబాద్లో ఒక అంతర్జాతీయ విమానాశ్రయం ఉన్నది. ఈ అంతర్జాతీయ విమానాశ్రయం ద్వారా తెలంగాణ మరియు పొరుగు రాష్ట్రాల వారు వివిధ దేశాలతో పాటు దేశంలోని ముఖ్య పట్టణాలకు ప్రయాణం చేయవచ్చు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే జలమార్గం భారతీయ వ్యాపారస్తులు అన్ని రకాల వస్తువులను విదేశాలకు ఓడరేవులు ద్వారానే రవాణా చేస్తారు. ఓడరేవు పట్టణాలు లేదా నగరాలు ముఖ్య వ్యాపార కేంద్రాలు అన్నట్టు జలమార్గానికి. ఇక్కడ చూసిన తెలంగాణ రాష్ట్రానికి తీరరేఖ కానీ ఓడరేవులు కానీ లేవు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న 15 ఓడరేవులలో విశాఖపట్నం పెద్ద ఓడరేవు. గోదావరి, కృష్ణా, పెన్నా నదులను వాటి కాలువలను జలమార్గాలుగా ఉపయోగిస్తున్నారు. అంతర్జాతీయ వర్తకం ఓడరేవుల ద్వారానే జరుగుతుంది. కాబట్టి ఓడరేవులు అత్యంత కీలకమైనవని ఇక్కడ మనం చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకి NSR RTD అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే వాహనాలతో 1932లో రోడ్డు రవాణా వ్యవస్థను నిజాం ప్రారంభించారు. ఇక్కడ చూసినట్లయితే అప్పటి రవాణా శాఖ యొక్క లోగోను చిత్రంలో చూడవచ్చని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అప్పటి బస్సులు అదంతా కూడా మనం ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే రోడ్ల ఉపయోగాలు, ఉత్పత్తి, అమ్మకాలు. తెలంగాణలో చాలామంది ప్రజలు ప్రయాణించడానికి రోడ్డు మార్గాలను అధికంగా ఉపయోగిస్తారు. రవాణా సౌకర్యాల లభ్యత విషయంలో తెలంగాణలోని గ్రామాల మధ్య మార్పు కనిపిస్తూ ఉంది. 2001లో 3/4 వంతు గ్రామాలకు రవాణా సౌకర్యాలు ఉన్నాయి. సో ఇక్కడ చూసినట్లయితే ఇంతకు ముందు అధ్యాయాలలోను తరగతిలోను రైతులు, మత్స్యకారులు, పరిశ్రమలు ఏ విధంగా రవాణాపై ఆధారపడుతున్నారో తెలుసుకున్నాం. రైతులు తాము పండించిన ధాన్యాన్ని రైతు బజారుకు తీసుకెళ్ళాలి. మత్స్యకారుడు తాను పట్టిన చేపలను పాడవకుండా వినియోగదారుని వద్దకు చేర్చాలి. ముడి పదార్థాలను తీసుకురావడానికి కాగిత పరిశ్రమ లారీలను ఉపయోగిస్తుంది. తమ ఉత్పత్తులను వినియోగదారులకు చేర్చడానికి పరిశ్రమలు రవాణా సౌకర్యాలపై ఆధారపడతాయి. ఉదాహరణకు పత్తిని తీసుకుందాం. రైతులు పండించిన పత్తిని ఫ్యాక్టరీలకు తీసుకెళ్తారు. పత్తి నుండి వస్త్రం తయారు కావడానికి వివిధ దశల్లో మార్పులు వివిధ ప్రాంతాల్లో జరిగిన చివరికి వస్త్రం తయారవుతుంది. సో మార్కెట్లు చాలా వరకు రవాణా సౌకర్యాలపైన ఆధారపడి ఉంటాయి అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మీరు ఇక్కడ బాక్స్ ఐటమ్ చూడండి. కింది విషయాలను చదవండి, కింద ఇచ్చిన సమస్యల పరిష్కారం చూపండి అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇదంతా ఒకసారి చదవండి. చదివిన తర్వాత కింద ఉన్న బాక్స్ని అయితే నింపే ప్రయత్నం అయితే చేయండి. అదంతా ఈజీగానే ఉంటుంది. తర్వాత ఇక్కడ చూసినట్లయితే రవాణా కార్యకలాపాలు, ఉపాధి. ఇక్కడ చూసినట్లయితే రవాణా కార్యకలాపాలు, ఉపాధి. ప్రతి బస్సు నడవడానికి డ్రైవరు, కండక్టరు తప్పనిసరి. రవాణా ఇక్కడ చూసినట్లయితే రవాణా వాహనాల నిర్వహణకు వందల వేల మంది మనుషులు అవసరం. ఉదాహరణకు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ 64,000 మంది ఉద్యోగులతో 10,000 బస్సులను నడుపుతుంది. ఈ ఉద్యోగులు అకౌంట్ల నిర్వహణ, బస్సుల రిపేర్లు, బస్సు డిపోలలో పని మొదలైన పనులలో నిమగ్నమై ఉంటారు. మరికొంతమంది బస్ స్టేషన్లలో బస్ పాసులు, టికెట్లు అమ్మేవారిగా, టికెట్ల తనిఖీ అధికారులుగా విధులు నిర్వహిస్తుంటారు. తెలంగాణ రోడ్లపైన తిరిగే కోటి వాహనాలలో ఇంచుమించుగా 3/4 వంతు వాహనాలు ద్విచక్ర వాహనాలే. సో ఉన్నటువంటి అన్ని బండ్లలో 3 వంతుల వాహనాలు ఇక్కడ మనకి రెండు చక్రాల వాహనాలు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెట్రోలు, డీజిల్ బంకులు, రిపేరింగ్ షాపులు, వాహనాలను అమ్మే షాపులు, విడి భాగాలను అమ్మే షాపులు మొదలైనవి రవాణా వ్యవస్థ సమర్థంగా నడవడానికి తోడ్పడతాయని ఇక్కడ చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే రవాణా సేవలు ఎంపిక. రవాణా సేవలు ఎంపిక. ఇక్కడ రవాణా సౌకర్యాల లభ్యత మీద, రవాణా ఛార్జీలను భరించగలిగే స్థాయి మీద ప్రజలు ఉపయోగించే రవాణా పద్ధతి ఆధారపడి ఉంటుంది. ఒక్కొక్కసారి వివిధ రకాల రవాణా సాధనాలను ఉపయోగించే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు బెంగళూరు వెళ్ళడానికి బస్సు, రైలు లేదా విమాన మార్గాలు ఉన్నాయి. శతాబ్దాల కాలం నుండి దూరదేశాలు వెళ్ళడానికి లేదా వస్తువులను తీసుకెళ్ళడానికి, తీసుకురావడానికి ఓడలు చాలా ముఖ్యమైన రవాణా సాధనం. రవాణా పరంగా చవకనైనప్పటికీ కూడా కొద్దిమంది మాత్రమే ఓడలలో ప్రయాణిస్తున్నారు. ఎక్కువగా వస్తువులు ఓడల ద్వారా రవాణా అవుతున్నాయి. పట్టణాలలో రవాణా సాధనాల ఎంపిక విభిన్నంగా ఉంటుంది. మీలో కొంతమంది పాఠశాలకు బస్సులో, మరికొంతమంది నడిచి వస్తున్నారు. ఫ్యాక్టరీలలో పనిచేసే కార్మికులు, బస్సులలో పనిచేసేవారు, గృహాల్లో, షాపులలో పనిచేసేవారు, రవాణా వ్యవస్థ పైన ఆధారపడుతున్న వారు. ప్రతి నగరంలో బస్సుల వంటి ప్రజా రవాణా వ్యవస్థ ఉండకపోవచ్చు. అందువల్ల ప్రజలు తమ తమ సొంత వాహనాలైన లేదా అద్దె వాహనాలైన ఆటో, రిక్షా, ట్యాక్సీ లాంటి రవాణా సాధనాలపైన ఆధారపడతారు. అదేవిధంగా రవాణా వ్యవస్థ అధికంగా ఉంటే ప్రజలు ఒక చోటి నుండి మరొక చోటికి వెళ్ళలేరు. ఉదాహరణకు ఒక ప్రదేశంలో వేతనాలు ఎక్కువగా లభిస్తుంటే తక్కువ వేతనం ఉండే ప్రాంతాల్లోకి ప్రజలు ఎక్కువ వేతనం లభించే ప్రాంతాలకు వెళ్ళడానికి ఇష్టపడతారు. రవాణా వ్యయం అధికంగా ఉంటే ప్రజలు ఆయా ప్రాంతాలు వెళ్ళడానికి ఇష్టపడరు.
సో ఇక్కడ చూసినట్లయితే అల్పాదాయ వర్గాలు తమ తమ ఆదాయాలలో అధిక భాగాన్ని రవాణా నిమిత్తం ఖర్చు చేయడం వల్ల వారికి ప్రయాణ వ్యయం ఎక్కువ అవుతుంది. నడవటం, సైకిల్ తొక్కడం వంటివి ఎక్కువ దూరాలు ప్రయాణించడానికి కష్టంగా ఉంటాయి. పెద్ద నగరాల్లో ప్రజలు నడవడానికి, సైకిల్ తొక్కడానికి ప్రత్యేకమైన మార్గాలు ఉంటాయి. అయితే కాలిబాటలు అంటే ఫుట్పాత్లు ఉన్నప్పటికీ వ్యాపారులు వాటిని ఆక్రమించుకుంటున్నారు. చక్రాల కుర్చీలో ప్రయాణించే వారు ఫుట్పాత్ ఉపయోగించాలి. కానీ రోడ్డు కంటే ఫుట్పాత్ కొన్నిసార్లు చాలా ఎత్తులో ఉండి వాళ్ళు కూడా ఇతర మోటారు వాహనాలతో ప్రమాదకర ప్రయాణం చేయవలసి వస్తుంది అని ఇక్కడ మనం చూస్తున్నాం. సో ఇక్కడ చూసినట్లయితే ఏదైనా ఇంపార్టెంట్ బిట్స్ ఉంటే కనుక నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేసుకోండి. ఫర్దర్గా అది రివిజన్గా మనకు ఉపయోగపడుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే జనాభా రద్దీ. సో కాలుష్యం. ఈ రోజుల్లో చాలా నగరాల్లో జనం రద్దీ, విపరీతమైన ట్రాఫిక్ ఉంటున్నాయి. నగరాల్లో మంచి ప్రజా రవాణా వ్యవస్థ లేకపోయినట్లయితే ప్రజలు సొంతంగా వాహనాలను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఫలితంగా పట్టణాల్లో పెరిగిన వాహనాలను క్రమబద్ధీకరణించడానికి ట్రాఫిక్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు, రోడ్లు వెడల్పు చేయడం వంటి చర్యలను తీసుకోవాలి. దీన్ని మనం ఒక ఉదాహరణ ద్వారా అవగాహన చేసుకుందాం అని ఇక్కడ 1981 2001 సంవత్సరాల మధ్య 6 పెద్ద పట్టణాలలో నివసించే జనాభా రెండింతలు పెరగగా మోటారు వాహనాల సంఖ్య అదే కాలంలో 8 వంతులు పెరిగిందని ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా మోటారు సైకిళ్ళు, వాహనాల వినియోగం గణనీయంగా పెరగటం వల్ల పెట్రోలు, డీజిల్ వాడకం విపరీతంగా పెరిగి గాలి కాలుష్యం పెరుగుతుంది. కాలుష్యాన్ని తగ్గించడానికి పెట్రోలియం ఉత్పత్తుల వాడకాన్ని తగ్గించాలి. తక్కువ ఖర్చుతో ఎక్కువ మందిని రవాణా చేయగల ప్రజా రవాణా వ్యవస్థ ద్వారా కాలుష్యాన్ని కొంతవరకు తగ్గించవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే సురక్షిత ప్రయాణం. ఈ రోజుల్లో ప్రయాణం చాలా ప్రమాదకరంగా ఉంది. రోడ్డు ప్రమాదాలు, మరణాలు, గాయాలు అల్పాదాయ కుటుంబాల వారి మీద తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. రోడ్డు ప్రమాదాల్లో మరణించే వారిలో, గాయపడే వారిలో ఎక్కువ మంది సైకిల్ మీద ప్రయాణించేవారు, పాదచారులు లేదా కాలిబాట మీద నివసించేవారు.
ప్రమాదాలు అనేవి రోడ్ల మీదనే కాకుండా ఇతర రవాణా మార్గాల్లో కూడా జరుగుతున్నాయి. రోడ్డు, రైలు మార్గాలు ఒకే చోట రైలు కాపలా గేటు ఉంటుంది. కలిసే చోట రైలు కాపలా గేటు ఉంటుంది. రైలు వెళ్ళేటప్పుడు వాహనాలు రైలు పట్టాలపైకి రాకుండా గేటు వేస్తారు. రైలు వెళ్ళిన తర్వాత గేటు తీస్తారు. కానీ కొన్ని చోట్ల రోడ్డు, రైలు మార్గాలు కలిసే చోట ఇటువంటి గేట్లు లేనప్పుడు రైలు పట్టాలు దాటేటప్పుడు రైలు రాకను రెండు వైపులా గమనించి దాటాలి, లేకుంటే ప్రమాదాలు జరుగుతాయి అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే పర్వత ప్రాంతాలలో ప్రయాణించే రైలు ఊటీ అని ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో కింద చూసినట్లయితే రోడ్డు భద్రత వారోత్సవాలు. దేశంలోని రోడ్డు రవాణా శాఖ ప్రతి సంవత్సరం మొదటి వారంలో రోడ్డు భద్రతా వారోత్సవాలను నిర్వహిస్తుంది. ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్స్ వస్తే కనుక నోట్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అది ఫర్దర్గా మనకి రివిజన్ లాగా ఉపయోగిస్తుంది. సో ఈ సందర్భంగా అది ట్రాఫిక్ నియమాలను ఏ విధంగా పాటించాలో ప్రజలకు తెలియజేస్తుంది. ప్రభుత్వ సంస్థలైన తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వంటివి TSRTC డ్రైవర్లకు భద్రతతో కూడిన డ్రైవింగ్లో శిక్షణ కార్యక్రమాలను, చర్చా కార్యక్రమాలను నిర్వహిస్తుంది. వీరు పాఠశాల విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వం వంటి కార్యక్రమాలు నిర్వహించడమే కాక ట్రాఫిక్ నియమాలను పాటించడంలోనూ, క్షేమంగా ప్రయాణించడంలోనూ మార్గదర్శకత్వాన్ని అందిస్తారు. మనం ప్రయాణించే రోడ్డు, రైలు, జల, వాయు రవాణా మార్గాలలో ఏదైనప్పటికీ ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా భద్రతా నియమాలను పాటించాలి. ఇలా పాటిస్తే ప్రయాణంలో ప్రమాదాలను, మరణాలను తగ్గించవచ్చు. సో ఇక్కడ మనం విశాఖపట్నానికి సంబంధించినటువంటి ఓడరేవు మనం ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కీలక పదాలను మనకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే సురక్షిత ప్రయాణం, రోడ్డు మార్గాలు, వాయు మార్గాలు, జల మార్గాలు, రైలు మార్గాలు, జాతీయ రహదారులు, రాష్ట్ర రహదారులు, గ్రామీణ రహదారులు, పట్టణ రహదారులు, సరిహద్దు రహదారులు, తెలంగాణ రాష్ట్ర రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. TSRTC, అదేవిధంగా రద్దీ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటిని మీరు కీలక పదాలుగా చూడండి. ఇంకేమన్నా ఇందులో కీలక పదాలు ఉంటే కనుక నోట్అవుట్ చేసుకోండి. సో అవన్నీ కూడా మనకి రివిజన్లో మనకు ఉపయోగపడతాయి. సో ఇది ఈరోజు ఈ వీడియో ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో అయితే మళ్ళీ కలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ఆల్వేస్ thank you. జై హింద్.